హ్మ్. అవును.
ఏది సంపూర్ణ రుణమాఫీ ఇస్తాను నేను చేయకపోవడం.
రుణమాఫీలు ఇవన్నీ. హ్మ్.
jagan వచ్చాక చేసిన తర్వాత
హ్మ్.
ఇక ఎవడైనా ఇస్తాడనేటువంటి ధైర్యం వచ్చింది, ఓ హక్కు అనిపోయింది.
అవునా? ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఎవడన్నా తీసేశాడా? పేరు మార్చారు తప్పించి.
హ్మ్. అదే. అవును.
ఆరోగ్యశ్రీ ఎవడన్నా తీసేశాడా?
హ్మ్.
పేరు మార్చారు తప్పించి.
అవును.
కాబట్టి ఇది హక్కు అయిపోయింది, ఇది ఎవడు తీయడు.
హ్మ్. హ్మ్.
పెన్షను ఎవడు తీయడు, ఇంకో రూపాయి ఎక్కువ ఇస్తారు.
హ్మ్. అవును.
కానీ అక్కడ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది.
హ్మ్. హ్మ్.
ఏంటది? జగ చంద్రబాబు నమ్మరు, నేను మూడేళ్ల తర్వాత రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతానంటే నన్నే నమ్ముతారు తప్పించి చంద్రబాబు నమ్మరు అనేటువంటిది మనం అప్పుడు కూడా చెప్పాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విషయంలో చంద్రబాబు నమ్ముతారు జనము, ఎందుకంటే గతంలో రెండు వందల రూపాయలు ఉండే పెన్షన్ వెయ్యి చేస్తానన్నాడు ఆయన వచ్చాక, రాగానే వెయ్యి రూపాయలు చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే చివరిలో jagan పాదయాత్ర చేస్తున్నప్పుడు రెండు వేల రూపాయలు చేస్తానన్నాడు, అది చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి పెన్షన్ విషయంలో జనం ఎవరు ఫీల్ గారు, చంద్రబాబు కూడా ఇస్తాడని నమ్ముతారని మనం అప్పుడు వీడియోను చేసాం, మనం డిబేట్లో కూడా మాట్లాడుకున్నాం.
హ్మ్. అదే. అదే. అవును. అవును. అదే. అవును. హ్మ్.
ఇతను దాన్ని చాలా లైట్ తీసుకున్నాడు, చాలా కీలకమైనటువంటిది అది.
హ్మ్. అంటే మామూలుగా రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ప్రజల నాడి తెలుసుకోవడంలో మంచి అద్భుతమైన టాక్టిక్స్ చేశారు. ఈ, ఆహ్, త్రూ ఐప్యాక్ ద్వారా ఇంకో ద్వారా jagan అని అనుకున్నారు అందరూ. ఇమ్-, ఇప్పుడు మీరు చెప్పినట్టు చంద్రబాబు గారు చేయలేదంటే ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం, ఇప్పుడు ఎక్కువ ట్రోల్స్ ఇదే నడుస్తుంది. ప్రజలను మోసం చేసిన ప్రభుత్వాలను చూసాం, ఫస్ట్ టైం ప్రజల చేతిలో మోసపోయిన ప్రభుత్వాన్ని jagan ప్రభుత్వాన్నే చూస్తున్నాం అనేది. హండ్రెడ్ పర్సెంట్ విన్నింగ్ ఈయన తీసుకుంటే పవన్ కళ్యాణ్ ఈయన మరి పదకొండు స్థానాలకే పరిమితారు. ఓకే, నలభై శాతం నా ఓట్ బ్యాంక్ పదిలంగా ఉంది అని చెప్పి సంబరపడాలా, లేదంటే పదకొండు స్థానాలే మరి ఇంత దిగజారిపోయామని చింతించాలా?
అంటే వ్యూహలోపం అనుకోవాలి బేసిక్గా అయితే. ఆ మాట కరెక్ట్, ఏది ఇంత తక్కువ వస్తుంది అనేది.
ఉమ్. అదే అదే.
ఈవెన్